విజయవాడ పోలీసులకు ఓ సామాజిక కార్యకర్త రెండు డ్రోన్లను అందించారు. నగరంలో ట్రాఫిక్ రద్దీతో పాటు నేరాల కట్టడికి పోలీసులు డ్రోన్లు వినియోగిస్తున్నారు. పడమటకు చెందిన సామాజిక కార్యకర్త కేవీ నరసయ్య సొంత నిధులు నాలుగు లక్షలు వెచ్చించి రెండు డ్రోన్లను పోలీసులకు అందించారు. సమాజంలో నేరాలను తగ్గించేందుకు ఈ డ్రోన్లు ఎంతగానో ఉపయోగపడతాయని, అందుకే డ్రోన్లు పోలీసులకు ఇచ్చామని తెలిపారు. సైబర్ నేరాల బారిన పడి ఎంతో మంది అమాయకులు డబ్బులు పోగొట్టుకుంటున్నారన్న ఆయన ఇటీవల సిద్ధార్థ మహిళా కళాశాలలో దీనిపై అవగాహన సదస్సు నిర్వహించినట్లు చెప్పారు. ప్రజలకు సేవ చేసేందుకు ఓ సంస్థను త్వరలో ప్రారంభించబోతున్నట్లు తెలిపారు.
పౌరుడిగా మన జిల్లా మన బాధ్యత అనే ఉద్దేశంతో రెండు డ్రోన్లు మనం స్పాన్సర్ చేయడం జరిగింది. మామూలుగా వ్యాపారం కాదు, ఇప్పుడు కొత్తగా ఏంటంటే సైబర్ నేరాల మీద సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. హెల్మెట్స్ పెట్టుకోవాలని అన్ని షార్ట్ రీల్స్ చేస్తున్నాం. వచ్చే నెల ఎనిమిదో తారీఖున అవన్నీ ఒకసారి ఈవెంట్గా పెట్టి అన్ని రిలీజ్ చేస్తాం రోజున. ప్రస్తుతం హైదరాబాద్లో వర్క్ జరుగుతుంది వీటి మీద. మనం ఇచ్చిన రెండు డ్రోన్స్ నాలుగు లక్షలు అయింది. ఇవి గంజాయి ఎవరన్నా తాగుతున్నా సైబర్ నేరాల మీద సెక్యూరిటీ వెళ్ళి చూసి వస్తాయి అనమాట. చూసి వాటికి వెంటనే పోలీసు అక్కడికి వెళ్ళి భయపడతారు. ముందు డ్రోన్ వెళ్ళంగానే అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా వస్తుంది మన పోలీసులు చూస్తారని వెళ్ళిపోతారు అన్నమాట. అట్లా మన విజయవాడ సేఫ్ సెక్యూరిటీ ఉంటాక అవకాశం ఉంటుంది.